కేసీఆర్ ట్యూన్ చేస్తే కిషన్ రెడ్డి మ్యూజిక్ ఇస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 లోపు 2 లక్షల రుణాలు పొందిన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ప్రతిపక్షాల తప్పుడు ప్రచారంతో రైతులు కంగుపడొద్దన్నారు. ఇక దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా తెలంగాణలో 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేసిన ఘనత మాది అన్నారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ అధికారంలో ఉండి రైతులకు ఏమి చేశారని ఆందోళన చేశారని మండిపడ్డారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు కలిసి ఓట్లు బదలాయింపు చేసుకున్న 8 సీట్లు దాటలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం, మిగిలినవి పూర్తి చేసే పనిలో ఉన్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రాఖీ పండుగ సందర్భంగా అక్కా చెల్లెళ్లు సంతోషంగా బస్సులో ప్రయాణించేందుకు కృషి చేసిన ఆర్టీసీ సిబ్బందికి అభినందనలు. దాదాపు 15 కోట్ల ఆదాయం సమకూరిందన్నారు. దేశంలో సాంకేతిక విప్లవం తెచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరీ కార్యాలయం ముందు ఏర్పాటు చేస్తామన్నారు. అవగాహన లేకుండా కేటీఆర్ విగ్రహాన్ని కూల్చివేస్తామని మాట్లాడడం సరికాదన్నారు. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని తెలిపారు.
డిసెంబర్ 12 కంటే ముందు లోన్ తీసుకొని ఉన్నటువంటి వాళ్ళ అమౌంట్ ఎంతమంది ఉన్నా అది లోన్ మాఫీ కాదు, నిబంధనలలోనే ఉంది. 2023 డిసెంబర్ 9 తర్వాత ఈ 8 నెలల ఎవరైనా లోన్ తీసుకుంటే కూడా మాఫీ కాదు. అంటే డిసెంబర్ 9 కంటే ముందు 2023, డిసెంబర్ 12 2018 తర్వాత.